చెప్పండి ఇక్కడ. పట్టుకో, ఇటు రండి, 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 రండి. అందరు ఓకే, అందరూ ఇలా రండి, ఇలా రండి.
Audio Jungle.
Hi hello నమస్తే guys, and this is ARK boy Telugu. నా ఛానల్కి వెళ్ళే ముందు చిన్న సపోర్ట్ చేయండి. ఎవరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అండ్ ఈరోజు వీడియో వచ్చి ఒక గేమ్ అనమాట. చిన్నపిల్లలతో కలిసి గేమ్ ఆడుతున్నాము. ఆ గేమ్ ఒకసారి మనము ఆడి పిల్లలతో ఆడిస్తున్నాం అనమాట. అది ఓకే, వీడియోలో వెళ్ళిపోదాము. చెప్పండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మా వీడియోస్ని లైక్ చేయండి. ఈరోజు వచ్చి నేను చిన్న చిన్న పిల్లలతో ఒక గేమ్ ఆడిస్తాను అనమాట. ఆ గేమ్ ఏంటో ఒకసారి చూద్దాం. దారి కనుక్కోండి. అండ్ ఇది అందరికి తెలుసు కదా, అండ్ చిన్నపిల్లలకి అందరికి తెలుసు, అండ్ మీకు కూడా తెలుసు అండి. అయితే ఇది దారి కనుక్కోండి అనమాట. అయితే ఇందులో ఒక టెస్ట్ అనమాట. ఏంటంటే ముందుగా ఇప్పుడు ఈ దారి కనుక్కోండి. మనం ఇది ఒక్క నిమిషం టైం ఇస్తాను చిన్నపిల్లలకి. ఇప్పుడు ఇక్కడ ప్రారంభించిన వాళ్ళు ఈ దారి కనుక్కోవడం అనమాట. ఒక్క నిమిషం లోపు ఈ దారి కనుక్కోవాలన్నమాట. అప్పుడైతే వాళ్ళు విన్నర్ అనమాట. ఓకేనా? అండ్ గైస్ మరి చూడండి, ఇప్పుడైతే నేను సుజాత అనే పాపతో ఈ గేమ్ ఆడిస్తున్నాను. అండ్ ఇప్పుడు ఇది ఒక్క నిమిషంలో కంప్లీట్ చేస్తుందో లేదో అంత లేదో చూద్దాం. అయితే ఇక్కడ ఒక్క నిమిషం లోపు ఇక్కడ బయటకు వస్తే అది విన్ అనమాట. ఓకేనా? సో మీరు కూడా చూడండి అనమాట. ఓకే, ఫస్ట్ టైం స్టార్ట్ చేద్దాము. ఒకటి ఇలా వచ్చి దగ్గరకు వచ్చి. అండ్ ఓకే, ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాము. టైము ఓకే స్టార్ట్. టైం చూడండి, ఒక్క నిమిషంలో.
Okay, time up.
నా పార్లర్.
ఒక్క నిమిషం అయిపోయింది అనమాట. ఓకేనా? సుజాత అనే పాపతో ఆడించాను, కానీ ఒక నిమిషంలో ఇదైతే చేసింది. లాస్ట్ మనం చెప్తాం ఎవరికి విన్ అయ్యారు అన్నది. ఇప్పుడు నెక్స్ట్, ఓకే నువ్వు కూర్చో ఇప్పుడు. ఓకే, ఇప్పుడు సుజాత అయిపోయింది కదా. నెక్స్ట్ సుమంతి. ఓకే, నువ్వు కూర్చోమ్మా. ఓకే, ఏయ్ పర్లేదు, దారి కనుక్కోవాలి నువ్వు.
దారి
ఇక్కడ నుండి ఇక్కడ రావాలి, ఓకేనా? ఒక్క నిమిషం లోపు నువ్వు కంప్లీట్ చేసేయాలి. చూడు దారి తెలుసు కదా, దారి ఏంటో, అక్కడ వెళ్ళాలి.
దారి కనుకోరా.
ఖాళీగా ఉన్న చోటుకి వెళ్ళాలి, ఖాళీగా ఉన్న చోటుకి వెళ్ళాలి. అలాగా చూడు చూడు, మరి టైం అయిపోతుంది చూడు త్వరగా.
Game up.
Time up. ఇప్పుడు ఎవరంటే నేను చెప్తున్నా కదా, కుమారి. రావాలమ్మా, దా అలా పచ్చేదా. తెలుసు కదా గేమ్ ఏంటో. ఈ పెన్సిల్ పట్టుకో, నీటికి కూర్చో, నీటికి కూర్చో. చూడండి, 43 అయింది, 43 సెకండ్లు అయింది. మీరు చెప్పకూడదురా, రే మీరు చెప్పకూడదు, మీరు చెప్పకూడదమ్మా. Time up. Next round Indra. చెప్పకూడదా? చెప్పకూడదు. నేను టైం చెప్తాను. Okay, start. చెప్పకూడదు, చెప్పకూడదు, ఎవరు చెప్పకూడదు.
అయిపోయిందా? Okay, very good. ఇప్పుడు బాయ్స్కి, బాయ్స్కి ఇప్పుడు బాయ్స్లో ఎవరికి ఫస్ట్ ఇద్దాము? ఓకే, సంతోష్, సంతోష్ దా, పట్టుకో. Okay, start. Okay, time up, time up. Okay, చెప్పండి.
కృష్ణమూర్తి.
కృష్ణమూర్తిగా? ఓకే, నెక్స్ట్ ఎవడు? కృష్ణమూర్తి. ఓకే, పుట్టి ఇవ్వు, నేను పడతాను. Okay, ready, start. Okay, very good, very good, very good. Next ఎవరు చేద్దాం? గురుమూర్తిగా? ఓకే, దా, చిన్న వచ్చేయ్. లాక్కి. Very good. Time ఎంత అయింది? ఓకే, 29 సెకండ్లకే అయిపోయింది. నెక్స్ట్ సురేష్. ఊ సురేష్ రా. Okay, ready, start. నొక్కుపట్టి.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. గేమ్ ఆడుతున్నాం ఫ్రెండ్స్. ఇక్కడైతే మేము బుక్స్ ఇస్తారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడైతే బుక్స్ ఇస్తారు ఫ్రెండ్స్.
Time up. నీట్గా సరిపోయి.
Next ఎవరు ఇప్పుడు? Okay, Varun. Who is Varun?
Time up, time up. Meta, meta, meta.
చెప్పకూడదా?
Time up.
Time ఉంది ఇంకా. రే చెప్పకూడదు మీరు. ఆడు చేస్తున్నాడు, చేస్తున్నాడు, చేస్తున్నాడు ఆడు. Time up. చిన్నారావా? రావాలి ఇక్కడ. రా, కూర్చో. ఇది పట్టుకో, ఇది పట్టుకో. Okay, very good. లేరా మీరు చెప్పకూడదు రే. చేస్తున్నాడు గులాన, చేస్తున్నాడు కరెక్ట్గానే. కరెక్ట్ చేశాడా? కరెక్టేనా? ఓకే, ఇంకా నిమిషం ఎంత ఉంది? లాస్ట్ రా. ఓకే రమేష్ రా, రమేష్ రా. వచ్చేయమ్మా రమేష్. ఇందా ఎత్తుకో. Okay, ready start. రే మీరు మాట్లాడకూడదు, చేస్తుంటానే. ఆగండి రే, మీరు చెప్పకండి. కరెక్టేనా? ఒక క్లాప్ కొట్టండి. Wow, okay okay, ready start. నొక్కు.
లే లే లే. చెయ్యి చెయ్యి అలాగే చెయ్యి. మరి మీరు కామ్గా ఉండాలిరా. Time up, time అపా? Okay okay, ready. అక్కడ నొక్కండి. ఏ ఏరా గోల్ చేయకూడదు రే, గోల కురబన్నాయి రే, గోల చేయకండి, గోల చేయకండి.
Game up.
అందే అలాగు.
Time up. Time up.
Time అపా? Okay, time up. చూసారు కదండి, అయితే నేను చిన్నపిల్లలతో ఒక గేమ్ ఆడించాను అనమాట. అది దారి కనుకోండి, ఆ గేమ్ నేను ఆడించాను. అయితే ఇందులో అండ్ ఇప్పుడు చూడండి, ఇందులో గెలిచింది ఎవరెవరంటే నేను ఇప్పుడు పేర్లు అనౌన్స్ చేస్తాను. గెలిచింది ఇక్కడ ఆరుగురు గెలిచారు అనమాట, ఓకేనా? ఇప్పుడు ఆ ఆరుగురు చిల్డ్రన్స్ నేను పిలుస్తాను అనమాట. వాళ్ళకి నేను ఇప్పుడు ప్రైజ్ ఇవ్వాలి. ఇప్పుడు వాళ్ళకి పిలుస్తాను. Okay, first prize Indra. Okay, ఇలా కూర్చోట Indra. First prize Indra. Second Krishnamurthy. Okay, third Gurumurthy. Okay, అయితే నేను ఇప్పుడు ఈ ముగ్గురికి నేను గిఫ్ట్ ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను ఇప్పుడైతే. అండ్ ప్రజెంట్ ఇంకా ఆరుగురు అయితే వాళ్ళకి నేను పెండింగ్ పెట్టేస్తున్నాను. అండ్ వాళ్ళు ఎటువంటి బాధపడవలసిన అవసరం లేదు, ఓకేనా? మీరు బాధపడకండి, ఓకేనా? నేను మీకు ఇస్తాను, ఎందుకంటే మీరు గెలిచారు కాబట్టి, ఇందులో ఆడి గెలిచారు కాబట్టి, ఓకేనా? ఆడి చాలా మంది గెలిచారు, 6 మంది గెలిచారు కాబట్టి వాళ్ళకి నేను ఇప్పుడు నెక్స్ట్ పెండింగ్ లో ఉంది కాబట్టి వాళ్ళకి ఆ ముగ్గురికి తర్వాత నేను గిఫ్ట్లు ఇస్తాను, ఓకేనా? అండ్ ఓకే, ఇదిగో ఫస్ట్ ప్రైజ్ ఇంద్ర. క్లాప్స్ కొట్టండి సరే, క్లాప్స్ అందరూ గట్టిగా గట్టిగా. ఓకే, ఇదన్నమాట నోట్ బుక్స్ అనమాట. ఓకే, ఫస్ట్ ప్రైజ్ ఇంద్రకి ఇస్తున్నాను. క్లాప్స్ కొట్టండి ఇంకోసారి. Very good, nice. Okay, second prize Krishnamurthy. Sir మీరు ఇక్కడ వచ్చినందుకు ఇందా.
అండ్ గాయస్, మరి చూసారు కదా, ఈరోజు ఒక గేమ్ ఆడించాను అనమాట. ఆ గేమ్ ఏంటంటే దారి కనుక్కోండి అనమాట. అయితే అండ్ చూసారు కదా మీరు కూడా. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ నా ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి.